ఈరోజు లైవ్లో ఏం జరుగుతుంది, మరి ప్రోమో వన్లో ఏముంది అని చూసినట్లయితే ప్రోమో వన్ అయితే అరాచకం ఉంది, మామూలుగా లేదు. ఇవాళ గౌతమ్ డే ఏమో అని అయితే అనిపించింది. నిన్న ఫస్ట్ టాస్క్ పవర్ ఫ్లాగ్లో కూడా చించేసిండు. హౌస్ మేట్స్ అందరూ ఇంక్లూడ్ నిఖిల్తో సహా గౌతమ్ని హగ్ చేసుకొని అప్రిషియేషన్ మామూలుగా చేయలేదు. అందరూ గౌతమ్ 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 అన్నారు. ఏం ఆడినావు గౌతమ్ అనే విధంగా అయితే నిన్న తను ఆ రకమైన పాజిటివిటీ తెచ్చుకున్నాడు. ఈ రోజు చూస్తే కూడా గౌతమ్ ఉన్నటువంటి టాస్క్లు గెలుచుకొని గౌతమ్ ఇవాళ ఓటు అప్పీల్ కూడా చేయడం జరిగింది. అయితే మరి ఈ రోజు అసలు ప్రోమోలో ఏం జరిగిందని మనం చూసినట్లయితే ప్రోమోలో గౌతమ్ రంగు పడుద్ది ఫస్ట్ది, అది ఏం లేదు, ఈ శాండ్ మీద ఎయిట్ సింబల్ పెట్టారు. ఒక్కొక్కరు వచ్చి ఆ కేకును కట్ శాండ్ కేకును కట్ చేస్తుండాలి. ఎవరు కట్ చేసినప్పుడు అయితే కట్ చేసిన తర్వాత కావచ్చు ఆ ఎయిట్ నెంబర్ అనేది కింద పడిపోతుందో వాళ్ళు గేమ్ నుంచి అవుట్ అవుతారు. ఇదేంటంటే గోల్డెన్ టికెట్స్ అని పెట్టారు కదా, గోల్డెన్ టికెట్స్ అని పెట్టి ఏదో అడ్వాంటేజ్ అనుకుంటే తీసుకొచ్చి ఇవాళ ఫ్రైడే రోజు లాస్ట్ రోజు ఇది కూడా మనకి నైట్ ఎపిసోడ్ టెలికాస్ట్ అయ్యేసరికల్లా ఎంత టైం అవుతుంది, ఇక అప్పుడు ఓట్లు రాలబెట్టుకోవాలి. ఎప్పుడు ఇది ఎప్పుడో ఇప్పుడు మనకి లైవ్లో చూసినా కూడా సెవెన్ ఓ క్లాక్కి సెవెన్ ఎయిట్ అవుతుంది నీకు లైవ్లో కూడా ఓటు అప్పీల్ చేయాలంటే లైవ్ చూసిన వాళ్ళకు కూడా. ఇక ఉన్నది నాలుగు గంటలు. ఈ నాలుగు గంటల కోసం గోల్డెన్ టికెట్, బ్లాక్ టికెట్, అది ఇది ఇది అనేసి ఏదేదో చేసిర్రు. తీరా చూస్తే ఏముందబ్బా, మామూలుగా మళ్ళీ తీసుకొచ్చి ఈ ముగ్గురికే టాస్క్లని రోహిణికి, నిఖిల్కి అండ్ గౌతమ్ కృష్ణ వీళ్ళ ముగ్గురికి గోల్డెన్ టికెట్స్ వచ్చినాయి కాబట్టి మీ ముగ్గురే ఇవాళ గేమ్ ఆడాలని చెప్పేసి వీళ్ళ ముగ్గురికే గేమ్ పెడతాడు. ఆ శాండ్ కేక్ పెడతారు, దాంట్లో రోహిణి అయితే పక్కకు తప్పుకు అవుట్ అయిపోతుంది. తర్వాతకి ఇద్దరికి రంగు పడుద్ది అని సెకండ్ టాస్క్ స్టార్ట్ చేశారు. సెకండ్ టాస్క్లో నిఖిల్ అండ్ గౌతమ్ అరాచకం మామూలుగా లేదు. ఈ రంగు పడుద్ది అనేది ఎప్పుడు పెట్టినా కూడా ఒక రేంజ్. లాస్ట్ టైము పల్లవి ప్రశాంత్కి ఒక మామూలు కాదు, ఒక స్థాయిలో ఉన్నటువంటి పల్లవి ప్రశాంత్ని ఇంకా హైట్ ఎక్కిచ్చేసింది ఈ రంగు పడుద్ది టాస్క్, బీభత్సం అనమాట. అదేవిధంగా ఇక్కడ చూస్తే రంగు పడుద్దిలో బ్లూ కలర్ ఏమో నిఖిల్కి సంబంధించిన కలరు, రెడ్ కలర్ వచ్చేసరికల్లా గౌతమ్ సంబంధించింది. రెడ్ కలర్ని ఎవరు ఎక్కువ కలర్ పూస్తారో వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు, మిగతా వాళ్ళు ఓట్ అప్పీల్కి సెలెక్ట్ అవుతారు. ఓట్ అప్పీల్కి సెలెక్ట్ అయింది గౌతమ్, క్లియర్. ఆడ మనం చూస్తే కూడా అర్థమైపోతుంది, ఎక్కువగా రెడ్ కలరే అసలు మొత్తం ముద్ద అయిపోయిండు నిఖిల్, ఆ రకంగా పూసేసిండు. బ్లూ కలర్ కూడా పూసిండు కానీ అంతగా లేదు, తక్కువ, కొంచెం తక్కువ తనతో పోల్చుకుంటే ఇది ఎక్కువ. కానీ వీళ్ళ మధ్య జరిగినటువంటి ఆ టాస్క్లో సన్నివేశాలను చూస్తే ఆడ బయట వాళ్ళు మిగతా వాళ్ళు చూస్తే వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు, గూస్ బంప్స్ అనమాట, ఆ రేంజ్లో ఉంది అది. ఇక్కడ చూసినట్లయితే ఇక అసలు నిఖిల్ ఆ గేమ్ బజర్ మోగిన తర్వాత అయిపోయిన తర్వాత అసలు గేమ్లో కనుక చూసినట్లయితే నిఖిల్ ఒక దశలో గౌతమ్ ఇలా పట్టుకొని లాగేస్తుంటాడు. ఈ చివర్లో ఉంటే ఆ రౌండ్ ఉంటుంది కదా, ఆ రౌండ్కి ఒక చివర్లో ఉన్నటువంటి గౌతమ్ని కాళ్ళు పట్టుకొని గుంజుకొని పోతుంటాడు. అబ్బా కింద పట్టి ఈడ్చకపోతాడు, మామూలుగా చెప్పాలంటే కొట్టుకొని పోవాలి మొత్తం నార్మల్గా అయితే ఆ స్థాయిలో గుంజుకొని పోతాడు.
కానీ అప్పుడు ఏమనిపించలే నిఖిల్కి. కానీ గౌతమ్ రంగు పూసే క్రమంలో ఇక్కడ చెంప దగ్గరనో ఎక్కడో తై ఫేస్కు తగిలింది అంటుండు, ఫేస్కు తగిలిందంట. దాన్ని పెద్ద రాద్ధాంతం చేస్తుండు నిఖిల్. నిఖిల్ ఎంత తెలివిగల్లోడంటే ఆయనకు అర్థమైపోతుంది, ఓహో నేను ఆడ మిస్టేక్ చేసిన, వాడు అనడానికి ముందు నేనే ఏదో ఒకటి అనేసేయాలి అంటే క్లియర్, అమ్మయ్యా ఇంకేం కాదు అనే విధంగా, అరే నువ్వు కావాలనే కొట్టినవు నన్ను ఫేస్ మీద పంచిచ్చినావు అనే విధంగా అయితే చెప్తాడు అనమాట. తర్వాత బజర్ మోగిన తర్వాత వెళ్ళి పక్క కూర్చుంటూ నువ్వు కావాలని అలా ఎట్లా చేస్తావు మచ్చా, గేమ్లో పర గేమ్ పరంగా నేను రంగు ఇట్లా అద్దడం కోసం వస్తుంటే అది ఆటోమేటిక్గా ఆ పెనుగులాటలో తగిలి ఉంటుంది, అంతేగాని వాంటెడ్గా నేను నిన్ను కొట్టాలని అయితే ఆ విధంగా చెయ్యి ఫేస్ మీద తగలలేదు అనే విధంగా గౌతమ్ అంటాడు. లేదు లేదురా నువ్వు కావాలని కూడా చేస్తావు అనేసి అంటాడు అనమాట. నువ్వు కావాలని కూడా చేస్తావు అనేసి నిఖిల్ అంటాడు. నిజంగా అది ఆ పెద్ద మాట, అది ఆ విధంగా చేస్తే అంటే అప్పుడు వెంటనే అప్పుడు గౌతమ్ అనుకుంటాడు, ఏమంటాడంటే మచ్చా అట్లా అనుకుంటే నువ్వు నన్ను ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఒక్క లెగ్గు పట్టుకొని లాక్కొని పోయినావు, దాన్ని ఏమంటారు మచ్చా, నువ్వు ఇదంటే నేను అసలు నువ్వు అలా లాగినందుకు కూడా నేను అసలు అనను కూడా ఒక్క మాట కూడా అనట్లే, నువ్వు ఇలా లాక్కొని వెళ్ళిపోయావు అంటే దాన్ని ఏమనాలి మరి? నేను అంటున్నా గేమ్ పరంగా ఆ టైం సిచ్యువేషన్లో అలా జరిగిపోయిందని చెప్పేసి నేను కనీసం కంప్లైంట్ కూడా ఇవ్వలేదు దాని గురించి. చూసిన వాళ్ళందరూ కూడా అర్థమవుతుంది నువ్వు ఏ ఎట్లా ఏ స్థాయిలో నన్ను గుంజుకొని వెళ్ళావు, కింద పడి ఈడ్చుకొని వెళ్ళావు. నేనేమైనా అంటున్నానా? నేను కలర్ పూసే ప్రాసెస్లో చెయ్యి తగిలింది ఫేస్కి, నేను తగలలేదు అనట్లే, కానీ నువ్వు దాన్ని అసలు వాంటెడ్గానే నువ్వు కొట్టినవు తిట్టినవు అని అంటే అది కరెక్టేనా అని అంటే, అంటే ఏ మూసుకొని కూర్చోరా, గేమ్ ఎట్లా ఆడాలో కూడా నీకు తెలియదు అనే విధంగా అంటాడు. ఏం మాట్లాడుతున్నావు మచ్చా, నువ్వేం మాట్లాడుతున్నావు, మొన్న నేనేదో మాట అనేసిన అని చెప్పేసి అది ఇదని లేచి ఎగిరేసినావు, తైతక్కలాడినావు, మరి ఇక నువ్వు అనే మాట లేదు అన్నట్టుగా గౌతమ్ కూడా రైజ్ అవుతూ నిఖిల్ దగ్గరికి వస్తాడు. ఈ విధంగా వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి కన్వర్జేషన్లో ప్రేరణ కూడా కల్పించుకొని ప్రేరణ గౌతమ్ వన్ మినిట్ ఆగు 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 అని అయితే ప్రేరణ వచ్చి గౌతమ్ ఆపబోతుంది. అప్పుడు గౌతమ్ ఏమంటాడంటే అది నా గేమ్ పరంగా కాదు ప్రేరణ, ఇది మా పర్సనల్, ఎందుకంటే అతను గేమ్ పరంగా కాదు బయటకు వచ్చి కూడా మాట్లాడేస్తున్నాడు, ఎందుకంటే నువ్వు వాంటెడ్గా కొట్టావు అది ఇది అంటే ఏమన్నట్టు పర్సనల్గా నన్ను తీసుకొని మాట్లాడుతున్నట్టే కదా, అతను గర్జు పెట్టుకొని మాట్లాడుతున్నట్టేగా అనే విధంగా నువ్వు సైలెంట్ అయిపోనైతే చెప్తే ప్రేరణ కూడా సైలెంట్ అయి వెళ్ళిపోతుంది. కానీ ఆ మధ్యలో మొత్తానికైతే బీభత్సమైన మాటల యుద్ధం అయితే జరిగింది. ఇది జరగడానికి కూడా నిఖిల్ ఎంత తెలివి కలవాడంటే ట్రిగ్గర్ చేస్తాడు బాగా, పోయి ప్రశాంతంగా ఆడ కూర్చొని పూల దగ్గర కూర్చొని ఏదో సారీ సారీ ఫ్రెండ్స్ అది పూల దగ్గర కూర్చొని గౌతమ్ని కావాలని రెట్టిస్తుంది ఇక నా నోటికి వచ్చినట్లు అది ఇది ఏదేదో అంటే ఏంటంటే నిఖిల్ ప్లానింగ్ ఏముంటుందో తెలుసా, చాలా పకడ్బందీ ప్లాన్. ఈడ గేమ్లో కూడా గౌతమ్ని గుంజుకొని పోయి ఆ రకంగా చేసిండు. తర్వాత గౌతమ్ గాడు ఏమంటాడో ఏమో నేను కూడా చెప్పాలి కదా అనేసి, నువ్వు నన్ను కొట్టినావు, నా చెంప మీద కొట్టినావు, కలర్ పూసేటప్పుడు ఆ ఫేస్ మీద కొట్టినావు అనేసి చెప్తున్నాడు అనమాట. అంటే అంత ఎంత ఫాస్ట్గా ఆలోచిస్తాడు చూడు, అది ఆడ రాంగ్ అయిపోతుందో, నా మీదకి ఆడియన్స్ ఇంకా ఎట్లా తిరగ తిరగబడతారేమో, ఒకవేళ నెగిటివ్ అవుతుందేమో అనేసి ముందుగానే ఆ నిజంగా తగిలిందో తగలేదో తెలియదు పూసే టైం, కానీ ఏదైనా తగిలి ఉండొచ్చు కూడా, దాంట్లో ఏముంది, దాన్ని తీసుకొని ఇది చెప్పుదామని అప్పటికప్పుడు స్పాంటేనియస్గా తీసుకొని నువ్వు అసలు బజర్ మోగడం అసలు పోతూ పోతూనే అనేస్తాడు. నువ్వు వాంటెడ్లీ కావాలని నువ్వు కొట్టినావంటే నేను కొట్టలేదు మంచి అంటే లేదు నువ్వు కొడతావు కూడా అలా అనేసి ఇంకెక్కువ మాట్లాడడం. దాని తర్వాతకి స్టెప్ బై స్టెప్ ట్రిగ్గర్ చేయాలి, గౌతమ్ గాడు ఏడ దొరుకుతాడు ట్రిగ్గర్ చేయాలి, వీడు చాలా జాగ్రత్తగా ముందుకెళ్తుండు, వీడిని ట్రిగ్గర్ చేయాలి, ఎలాగైనా వీడి నోట్ల నుంచి మాటలు బయటకు వచ్చేలా చేయాలనేది నిఖిల్ ప్లానింగ్. కానీ నిఖిల్ సక్సెస్ అయ్యి ఉండవచ్చు కూడా. ఇక్కడ ఆడ వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని మట్టంగా ఇక మొదలెట్టేసిండు, మాటల దాడి మొదలెట్టేసిండు. మొత్తానికైతే గట్టిగానే ఎవరికైనా అనిపిస్తుంది కదా, ఏ నీకు గేమే ఆడ రాలేదు, అసలు గేమే తెలియదా అని గౌతమ్ నిఖిల్ అంటాడు. అన్నప్పుడు గౌతమ్ కూడా అంటాడు, అసలు నువ్వు స్టార్టింగ్ నుంచి గేమ్స్ ఎట్లా ఆడుతున్నావు ఏందో నాకు కూడా తెలుసులే, నువ్వు కరెక్ట్గా ఆడుతున్నావా అనే విధ అనే విధంగా గౌతమ్ అంటాడు. ఆ రకంగా మొత్తానికైతే మాటల యుద్ధం జరుగుతుంటుంది ఇద్దరి మధ్యలో, బీభత్సమైన ఫైర్ ఉంది. ఆ ఫైర్లో మొత్తానికి గౌతమ్ని ట్రిగ్గర్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో గౌతమ్ నోటి నుంచి మొన్న అన్నట్టుగానే ఇంకా కొన్ని పదాలు ఏదైనా బయటకు లాగ రావాలి లాక్క రావాలి, తీసుకొచ్చి గౌతమ్ని బ్లేమ్ చేయాలి, ఎట్టి పరిస్థితులు పట్టుకోవాలనే. మళ్ళీ ఈ ఛాన్స్ ఇది మిస్ అయితే ఇంకా ఛాన్స్ ఉంటుందో ఉండదో, ఎందుకంటే ఫ్రైడే లాస్ట్ టాస్క్ ఇది, ఈ వారానికి సంబంధించి లాస్ట్ టాస్క్. నెక్స్ట్ వీక్లో అసలు టాస్క్లు ఉంటే ఉండకూడదు తెలియదు, ఓన్లీ ఫన్ ఉంటుంది. మ్యాక్సిమం ఇదే లాస్ట్ కాబట్టి ఖచ్చితంగా గౌతమ్ని లాగాలని అయితే చాలా పక్కా ప్లానుడ్గా పెట్టుకొని అయితే నిఖిల్ అంటున్నాడు, ఫై ట్రిగ్గర్ చేస్తున్నాడు బాగానే అనిపించింది. ఫైనల్గా గౌతమ్ ప్రేరణ వచ్చి ఆపడానికి ప్రయత్నిస్తే కూడా నీకు తెలియదు ఆగేసి, ఇది గేమ్ పరంగా కాదు పర్సనల్గా మాట్లాడుతున్నా, నేను పర్సనల్గా మాట్లాడుతున్నా అన్నాడు. అది ఏందనేది మనం లైవ్ చూస్తే కానీ క్లియర్గా అర్థమవుతుంది. మొత్తానికి నోరు జారుతున్నటువంటి నిఖిల్ అని అయితే అర్థమవుతుంది. అది కప్పి టాస్క్లో అతను చేసినటువంటి హంగామాని కప్పిపుచ్చుకోవడం కోసం ముందుగానే గౌతమ్ మీద నిందేసి తర్వాతకి నోరు జారుతుంది అనమాట. నోరు జారి తర్వాతకి ట్రిగ్గర్ చేస్తుంది గౌతమ్ని. ఈ రకంగా నిఖిల్ అయితే నోరు జారి దిగజారిపోతున్నానని అయితే అనిపించింది. గౌతమ్ మాత్రం అరాచకం మామూలుగా లేదు, కింద పడేసి మీద కూర్చొని అసలు కదలకుంటే అసలు కదలకుండా మెదలకుండా పట్టుకుండు లాస్ట్కి. ఆ రకంగా అలా జరిగిన తర్వాతనే bigg boss బజర్ మోగిస్తే ఆ గేమ్ ఎండ్ అయిపోయింది. ఆ రకంగా చాలా సూపర్ అనిపించింది గౌతమ్. గౌతమ్ రోజుకు రోజుకి బెటర్ అవుతున్నాడు ఖచ్చితంగా. నెక్స్ట్ వీక్ కనుక మీరు ఓటింగ్ చూస్తే ఈసారి సిక్స్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఈ సిక్స్ మెంబర్స్లో ఇద్దరు ఓటింగ్ పోతుంది హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ వీక్ వచ్చేసరికల్లా. ఆ ఇద్దరు ఓటింగ్ కూడా గౌతమ్కి గనక యాడ్ అయితే ఇంకా గౌతమ్ని విన్నర్ రేస్ నుంచి ఆపడం ఎవరి తరం కూడా కాదు. మూడు స్టేట్లు కలిసి ఓట్లు వేసినా కూడా నిఖిల్కి ఆ స్థాయిలో రాదు. గౌతమ్కి వచ్చే ఛాన్సెసే ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటే అతని బిహేవియర్ క్లియర్గా day by day by day by తెలిసిపోతుంది కాబట్టి ఆడియన్స్ ఎక్కువగా కనెక్ట్ అవుతున్నారు అని అయితే నాకు అనిపించింది. మరి మీకేమనిపి మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి మీ ఒపీనియన్ని. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you friends.